అయినా తెలుసుకోవాలన్న జిజ్ఞాస ఉన్నవాళ్లకు ఈ ప్రకృతే మొదటి గురువు. ఆ ఆ చెట్టును చూడు, ఆశ్రయించిన వాళ్లకు నీడనిస్తుంది, రాళ్లతో కొట్టినా పళ్ళనిస్తుంది, గొడ్డలితో నరికిన వాళ్లకు కూడా ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. అపకారికి కూడా ఉపకారం చెయ్యాలన్న ఉత్తమమైన నీతిని ఆ చెట్టు నుంచే తెలుసుకోవచ్చు. ఈ ప్రకృతి ప్రతి మనిషికి పరమధర్మాన్ని, పరమపథాన్ని బోధించే పవిత్ర గ్రంథం.
ఎంత వివరంగా చెప్పారు బాబా. మీ బోధనతో నా అజ్ఞానం తొలగిపోయింది. ధన్యుణ్ణి బాబా, ధన్యుణ్ణి.
తెలియని విషయాన్ని అడిగినవాడు అడగనంతవరకే అజ్ఞానిగా ఉంటాడు.